హాయ్ అండి, ఈరోజు మా పెరట్లో పూసిన కనకాంబరం పూలనైతే చూపిస్తాను రండి. ఈ మొక్కల్ని లాస్ట్ ఇయర్ శ్రావణ మాసంలో తెచ్చి వేశాను అనమాట. లైక్ సంతలో నారు దొరుకుతుంది కదా, వాటిని తెచ్చి వేస్తే పెరిగి పెద్దయి ఇప్పుడు పూలు అయితే పోస్తున్నాయండి. బేసిక్గా ఈ సమ్మర్ సీజన్ అనేది కనకాంబరాలు పూయటానికి మంచి సీజన్ అనమాట. బట్ ఈ పూలకు మాత్రం ఏ సీజన్లోనైనా మంచి డిమాండ్ అయితే ఉంటుందిలేండి. మొత్తానికైతే ఈ గిన్నెడు పూలు పూసాయి, మంచి బ్రైట్ కలర్ అండ్ పెద్ద పూలు పూసాయి అనమాట. వాటర్ అయితే సఫిషియెంట్గా ఉండడం వల్ల అనుకుంటా మేబీ. అయితే వీటిని ఇప్పుడు నేను చేతిమాల కడదామని అయితే డిసైడ్ అయ్యానండి. నాకు ఐదు రకాల పూలమాలలు కట్టడం వచ్చు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను. ఈ విధంగా ఒకవైపు మూడు, ఇంకో వైపు మూడు పూలని పెట్టుకొని అయితే అందంగా కూర్చుకుంటున్నానండి. అయితే మనం పండించుకున్న పూల మీద, లైక్ మన పెరట్లో పండించుకున్న పూల మీద, పండించుకున్న కాయగూరల మీద ఒక రకమైన ఆప్యాయత ఉంటుంది అనేది నేను పర్సనల్గా ఫీల్ అవుతుంటాను అనమాట. ఈ విధంగా కూర్చుకుంటూ రావాలి. ఈ మాల కొంచెం సాగుతుంది అనమాట, చేతిమాల కాబట్టి. మొత్తానికైతే ఇంత పెద్ద దండ అయిందండి. కొలిస్తే రెండు మూరలు ఉన్నాయన్నమాట. మూర యాభై రూపాయలు చొప్పున వేసుకున్న రెండు మూరలు వంద రూపాయల పూలు మన పెరట్లోనే పూసాయి కదా.